పెద్ద కళ్లతో అటూ ఇటూ చూసే జింకలు, సొగసైన నడకల నెమళ్ళు, మనిషంత ఎత్తున్న ఈము పక్షులు, కోతులు మీ వైపే ప్రేమగా చూస్తాయి. నీటి మడుగు పక్కనే నోరు తెరుచుకొని చూస్తున్న మొసళ్ళు మిమ్మల్ని విస్మయపరుస్తాయి. దీనికి తోడు ఆహ్లాదకరమైన చల్లని వాతావరణం, ప్రకృతి సోయగాలు, స్వచ్ఛమైన గాలి మిమ్మల్ని చుట్టుముడతాయి. ఏడాదికి ఒక్కసారైనా ఇక్కడ విడిది చేసి ఈ ప్రాణవాయువును పీలిస్తే రోగాలు దరిచేరవని పర్యాటకులు భావిస్తారు. ఇన్ని ప్రత్యేకతలున్న అద్భుత ప్రదేశం ఎక్కడో లేదు, ఆంధ్రప్రదేశ్లో తూర్పు కనుమల్లోని దక్షిణ భాగంలో సముద్ర మట్టానికి 1314 మీటర్ల ఎత్తులో ఉంది. అదే Horsley hills. ఒకప్పుడు ఏనుగు మల్లమ్మ కొండ అని పిలిచేవారు. అన్ని సీజన్స్లో చల్లగా ఉంటుంది కాబట్టి Andhra Ooty అని కూడా అంటారు. తిరుపతికి 140 కిలోమీటర్ల దూరంలో Horsley hills ఉన్నాయి. ఎత్తులో ఉండడం వల్ల వేసవిలో సైతం ఇక్కడ చల్లగా ఉంటుంది. ఇక్కడ చలికాలంలో 3 డిగ్రీల సెంటీగ్రేడు, మండు వేసవిలో 32 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉష్ణోగ్రత ఉంటుంది. హార్స్లీ హిల్స్కు వెళ్లే ఈ ఘాట్ రోడ్డు మలుపులు తిరుగుతూ మైమరిపిస్తూ ఉంటుంది. దారికి ఇరువైపులా నీలగిరి, సిల్వర్ ఓక్, ఉసిరి, వేపతో సహా అనేక రకాల ఔషధ మొక్కలు, అటవీ వృక్షాలతో ఆకుపచ్చని హరితవనంలా ఉంటుంది. జింకలు, నెమళ్ళు, కుందేళ్లు వంటి పలు రకాల వన్యజీవులు ఈ ప్రాంతంలో సంచరిస్తూ ఉంటాయి. కొండ మీదకు చేరుకోగానే ఫారెస్ట్ ఎకో కాటేజెస్కి వెళ్తే దారిలో కుడివైపున జూ పార్క్ దగ్గర ఆగి తీరాలి. అక్కడ వివిధ రకాల జంతువులు, పక్షులు మనవైపే చూస్తూ మాకేం తెచ్చారు అంటూ ఆశగా చూస్తూ ఉంటాయి. సందర్శకులు పెట్టే ఆకులు, గింజలను ఆనందంగా రుచి చూస్తూ ఉంటాయి. ఇంకా ముందుకు వెళ్తే కాలిబాట కనిపిస్తుంది. ఎత్తైన వివిధ రకాల చెట్లతో పార్క్ అంతా ఆహ్లాదంగా ఉంటుంది.
లోపల మొసళ్ల పార్క్లో ఆగితే ఒక చిన్న నీటి మడుగు పక్కనే నోళ్లు తెరుచుకున్న మొసళ్లను చూడవచ్చు. సమీపంలోని అందమైన చెరువులో సందర్శకులు బోటింగ్ చేసుకోవచ్చు. హార్స్లీ హిల్స్లో ప్రత్యేక ఆకర్షణ 150 సంవత్సరాల నాటి భారీ యూకలిప్టస్ చెట్టు కళ్యాణి. కొండల పడమర వైపు ఒక పెద్ద రాతి మైదానం కొంచెం కిందకి వంపు తిరిగి ఉంటుంది. దీనిని గాలిబండ అంటారు. ఇక్కడ మబ్బులు చేతికి తాకినట్టుంటాయి. బలంగా వీచే శీతల గాలుల మధ్య దూరంగా ఉన్న ఆకుపచ్చని కొండలు, లోయల సౌందర్యం చూసి తీరాలి తప్ప మాటలకు అందని మధురానుభూతి. హార్స్లీ హిల్స్లో చూడాల్సిన అత్యుత్తమ ప్రదేశాల్లో ఇది ఒకటి. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ రాయలసీమ ప్రకృతి మధ్య జీవితంలో ఒక్కసారైనా గడిపి తీరాలి.